హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. Welcome to homemade cooking. ఇవాళ నేను చెప్పే వీడియో ఏంటంటే, గిన్నెలు మాడిపోతాయి కదా, బగోన్లు కానీ గిన్నెలు కానీ, అవి ఈజీగా ఎలా తీసేసుకోవచ్చో, ఎలా రిమూవ్ చేసుకోవాలో నేను చెప్తానండి. చాలామంది అయితే హీనో, బేకింగ్ సోడా, పేస్టులు, సర్పులు, బట్టల సబ్బులు, బాసనల సబ్బులు, లిక్విడ్స్ ఇలాంటివి ఏవేవో చెప్తారు కదా. అవన్నీ కాకుండా, అవన్నీ వేస్ట్ కాకుండా, ఎందుకంటే చింతపండు కూడా వేస్తారు. ఆ చింతపండు, నిమ్మకాయ ఇలాంటివి ఏవీ లేకుండా ఈజీగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నేను మీకైతే ఆ మాడిన గిన్నెలు ఎలా తెల్లగా చేసుకోవాలో, ఎలా తీసేయాలో చాలా అంటే చాలా ఈజీగా చెప్తా. కాకపోతే మీకు టూ డేస్ టైం అయితే పడుతుంది. మీకు వెంటనే ఆ గిన్నె కావాలి అనుకుంటే మాత్రం మీరు ఇవన్నీ వేసి చేసుకోవచ్చు. లేదు ఒక టూ డేస్ అయినా పర్వాలేదు, మాకు న్యాచురల్గా ఉండాలి, తొందరగా వెళ్ళాలంటే మీరు మాత్రం టూ డేస్ మాత్రం వెయిట్ చేయాల్సిందే. కానీ ఇంత సింపుల్గా ఎలా చేసుకోవాలో ఏంటో నేను చెప్తా చూడండి. ఈ విమ్ సోప్స్ కానీ, ఈ లిక్విడ్ కానీ ఇవి ఏమి వేసే పని ఉండదు. సర్ఫ్ వేస్తారు, చాలా వేస్తారు. అసలు ఎంత వేస్ట్ పోతాయి అవన్నీ అంటే చాలా వేస్ట్ పోతాయి. మళ్ళీ అవన్నీ దేనికన్నా వాడిన తర్వాత వస్తుందేమో అంటే రాదు. మళ్ళీ పొయ్యి మీద పెట్టి మరిగించాలి, గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది. కొంచెం కూడా కాదు, చాలా మరిగి మరగాలి. దాంట్లో సర్ఫ్ వేస్తారు, సోప్ వేస్తారు, లిక్విడ్స్ వేస్తారు, బట్టల సోడా అంటారు, బేకింగ్ సోడా అంటారు, ఇలాంటివి వేస్తూనే ఉంటారు. మళ్ళీ హీనో ఇంకా బయటకు వెళ్ళి కొనుక్కొచ్చి మరి అది హీనో అయితే నార్మల్గా రూపాయి రెండు రూపాయలు అయితే ఉండదండి, హెవీగా ఉంటుంది. దానికి మనీ కూడా ఒక్క రూపాయి మనీ పట్టకుండా, ఒక్క సర్పు కానీ సబ్బు కానీ లిక్విడ్స్ ఏవీ లేకుండా మామూలుగా ఎలా తీసుకోవాలి, ఎలా తీయచ్చో నేను చెప్తానండి. మీరైతే పూర్తిగా ఈ వీడియో చూసి లైక్ చేయండి. మీ లైక్ ఇస్తే వేరే వాళ్ళకి ఈ వీడియో కూడా వెళ్తుందండి. మీ నుంచి లైక్ వస్తుందని నేనైతే ఆశిస్తున్నాను. Please like, share, support me, share. ఇది చాలామంది ఆడవాళ్ళకి ఉపయోగపడుతుందండి ఛానల్ ఈ వీడియో అయితే. ఎందుకంటే దీంట్లో ఏమీ లేకుండా చాలామందికి అయితే ఈ వీడియో ఉపయోగపడుతుందండి. Please share and like, share, support me. నేనైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్తున్నాను చెప్ చెప్తున్నానండి. మనకి పాల గిన్నె కానీ, టీ గిన్నె కానీ, ఇప్పుడు ఈ గిన్నె నేను తీస్తున్నాను కదా, ఇదైతే నేను పండుగకు బియ్యం ఎంచినానండి. కొంచెం సిమ్లో పెట్టి ఎంచుకుంటా. అది పెట్టిన తర్వాత నేను బయటకు బయటకు వెళ్ళిన, సో మర్చిపోయాను. ఆ బియ్యం అంతా మాడిపోయింది, చాలా అంటే చాలా మాడిపోయింది. ఇంత అట్టులాగా కట్టేసింది అనమాట. బియ్యం కూడా పైన కూడా చాలా మటుకు నల్లగా అయినాయి. సో నేను తీసేసి పక్కన పెట్టేసి ఆ బియ్యం కూడా కింది కొన్ని తీసేసాను, పైన పైన మంచిగానే పెట్టుకున్నాను. ఈ గిన్నె కూడా ఎలా చేసుకోవాలో చూస్తాను. ఇది అన్నందండి, అన్నంది అంటున్నాను, బియ్యంది, బియ్యం వేస్తాం కదా దానిది, అన్నంది, పప్పుది, టీది, పాలది. మీరు ఏదైనా పెట్టి మర్చిపోతుంటారా కూరగాయ, ఎలాంటి గిన్నె అయినా. ఇదైతే టీ గిన్నె అండి. ఇంత మా ఇప్పుడు వస్తుంది చూడండి, చాలా అంటే చాలా మొత్తం ఒక ఐదు మంది కానీ పెట్టాను. నేను మర్చిపోయి బయట కూర్చొని ఏదో చేస్తున్నాను. సో అది మొత్తం ఇంత మందం వరకు మాడిపోయి, గిన్నె చుట్టుముట్టు కూడా చూడండి మొత్తం ఎంత మొత్తం మాడిపోయింది. అది ఎంత ఈజీగా తీసానంటే అంత ఈజీగా తీసాను. కాకపోతే ఒక రెండు రోజులు టైం పడుతుంది. కానీ ఆ రెండు రోజులు కూడా మనం ఏం చేసేది లేదు దాంతో. దాన్ని జస్ట్ మనం తీసుకెళ్ళి మనకు బాల్కనీ ఉండాలండి, బాల్కనీ ఉండాలి, మనకి ఎండ తగలాలి. ఎండ తగిలితే మాత్రం మనకి ఈజీగా అయిపోతుంది పని. ఈ సర్పులు, సబ్బులు, లిక్విడ్లు, పొయ్యి మీద నీళ్ళు వేడి చేసి ఈ గిన్నె పట్టి అంత పెద్ద గిన్నె పెట్టి అందులో ఈ గిన్నె పెట్టడము అలాంటివి అయితే ఏమి ఉండయి. మనం ఏం చేయాలంటే మన బాల్కనీ ఉంటుంది కదండి, బాల్కనీలో అండ్ చూడండి ఎంత నల్లగా అయిపోయిందో మొత్తం, ఇంత నల్లగా అయింది కదా. నేను చింతపండు అదంతా ఏమి వేయలేదు, బయట పెట్టేసా. జస్ట్ ఎండ ఉంటుంది కదా, మనము ఎండ తగిలేటట్టు పెట్టాలండి. ఇది ఎండ తగిలేటట్టు పెట్టేసి దీన్ని మొత్తం ఒక టూ డేస్ అన్న త్రీ డేస్ అన్న మనం పెడితే మనకు అది తెలుస్తుంది. ఇట్లా మనకు మట్టి ఉంటుంది కదా తొట్టిలో మట్టి, మనము వాటర్ పోయకపోతే అది ఎలా పర్రెలు పర్రెలు వచ్చి ఇట్లా పైకి వస్తుంది ఎండిపోయిన తర్వాత. ఎండాకాలంలో అయితే బాగా మనకు తెలుస్తుంది ఆ మట్టి ఎలా వస్తుందో పైకి ఇట్లా పెచ్చులు పెచ్చులు. ఇది కూడా అలానే పెచ్చులు పెచ్చులు మనకు తెలిసిపోతుందండి. మనం మళ్ళీ వాటర్ పోసి సర్ఫ్ వేసి అదంతా చేస్తే మాత్రం రాదు. మనం అలా ఏం ఒక రూపాయి ఖర్చు కాకుండా, మన చేతికి శ్రమ లేకుండా, మన పొయ్యికి శ్రమ లేకుండా, ఇవన్నీ లేకుండా ఉండాలంటే మీరు జస్ట్ ఆ మాడిన మాడిపోతుంది కదా, మనం చూసాం కదా, జస్ట్ ఒకసారి వాటర్ పోసి వంపేసి తీసుకొచ్చి బయట పెట్టండి. ఎండల ఎండల పెట్టేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కడ ఎండ తగిలితే ఎంతసేపు తగిలితే అంతసేపు గిన్నెను అటు అటు మారుస్తుంది. ఎండ ఎంత ఎంతసేపు కొడితే అంత అది బయటనే ఉంచేయండి, ఇంకా లోపల తీసుకురావద్దు. కానీ మీకు తగ్గట్టుగా పెట్టుకోండి. బయట ఒకవేళ ఉండదు, మాకు జాగా లేదు, కొంతమందికి ఉండదు కదండి, బయట కూడా పెట్టుకుంటారు రోడ్డు పైన గిట్ట, అటువంటి వాళ్ళు లోపల పెట్టుకోవచ్చు. లేదు బాల్కనీ ఉంది మాకు ఇక్కడ సేఫ్టీ ఏమి ఉండదు అంటే మీరు లోపల పెట్టేసుకోవచ్చు. ఎండ తగిలేటట్టు పెట్టేసుకోండి. ఒక టూ త్రీ డేస్ పెట్టుకుంటే మీకు తెలిసిపోతుంది అది.
పైకి ఇట్లా పెచ్చులాగా అమాంతం వచ్చేస్తుంది మనకి. అలా వచ్చినప్పుడు మీరు చూసుకొని మీరు చేయితో కానీ స్పూన్తో కానీ చూడండి ఎండ ఎట్లా కొడుతుంది. నేను ఎండలో పెట్టేసాను, వాషింగ్ మిషన్ పైన పెడితే చాలాసేపు పడుతుంది అనేసి పెట్టాను. తర్వాత మళ్ళా గోడ పైన పెట్టాను. ఎక్కడ ఎండ కొడితే అక్కడ దాన్ని మారుస్తూనే ఉన్నాను. అట్లా టూ డేస్ పెట్టిన. ఎండలో ఉన్నప్పుడే తీయాలంట అది. ఎండ పోయిన తర్వాత మళ్ళీ తీద్దామంటే కూడా కొంచెం రాదు. మీకు అయితే తెలిసినప్పుడు ఎండ ఉన్నప్పుడు ఎండలో మాత్రం తీసండి. తీస్తే ఊరికనే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను బియ్యంది కూడా ఇది కూడా చెప్పాను కదా, ఇది కూడా ఎండలో ఒక రెండు రోజులు పెట్టానండి. పెడితే మాత్రం ఈజీగా వచ్చేసింది. ఆ సీకుతో గీకాను, మీరు స్పూన్తో అయినా గీకచ్చు. స్పూన్తో గీకినా వస్తుంది, సీకుతో అయినా దేనితో అయినా వస్తుంది. నా దగ్గర సీకు ఉందని చేశాను. ఇది కూడా రెండు రోజులు ఎండలో పెట్టాను, చాలా ఈజీగా వచ్చింది. నేను మళ్ళీ మామూలుగా తోమేసుకున్నాను అంతే. మళ్ళీ వేడి నీళ్ళు పోసి లిక్విడ్ పోసి సోపు పోసి అదంతా నేను ఏం చేయలేదు. జస్ట్ ఎండలో పెట్టి గీకేసి మామూలుగా బాసన ఎలా తోముకుంటాం అలా తోమేసాను. చూడండి అయిపోయింది, చాలా నీట్గా ఉంది. ఆ గిన్నె చూపిస్తాను, దాంట్లో నేను దోశల పిండి కూడా వేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే మనకు సబ్బు వాసన ఇది వేరే వేస్తుంటాం కదా, ఆ వాసన అనేది మనకు ఏమాత్రం రాదు. ఎందుకంటే నార్మల్గానే గీకేసి చేసుకున్నాం కదా, అందుకని మనకు సోపు వాసన కానీ సర్పు వాసన కానీ హీనో వాసన ఇలాంటివి ఏం రావు గిన్నెలో. మళ్ళీ మనం పాలు కాగబెట్టుకోవచ్చు, మనం కూర వండి అందులో మార్చుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. స్మెల్ అనేది అస్సలు ఉండదు. బియ్యం కూడా చూడండి, రేషన్ బియ్యము మనము నార్మల్ బియ్యంలో ఎలా కలుపుకొని ఎలా చేసుకోవాలో ఈ వీడియో కూడా నెక్స్ట్ పెడతాను నేను. ఇదైతే చాలామందికి అవసరం వచ్చే వీడియో కాబట్టి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మీ లైక్స్ అయితే చాలా సపోర్ట్ని ఇస్తుంది. చూడండి రేషన్ బియ్యం తీసుకొచ్చి నేను చేశాను. రాళ్ళు చూడండి ఎంత పెద్ద పెద్ద బియ్యం మధ్యలో అయితే అవి కొన్ని వచ్చాయి, అవన్నీ తీసేసాను నేను. అవి బియ్యం నానబెట్టినప్పుడు పైకి మన పేలల్లాగా వస్తుంటాయండి రేషన్ బియ్యం కదా, అవన్నీ మనం చేసుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనము రోజు వండుకునే సన్న బియ్యంలో ఎలా కలుపుకోవాలి, ఎన్ని బియ్యంకి ఎంత కలుపుకోవాలో చూసుకోవాలి. ఇది నేను తోమక ముందు మొత్తం గీకి పెట్టిందండి. చూడండి తోమితే ఇంకా మంచి తెల్లగా అయిపోతుంది, ఎప్పట్లాగా ఉంటుంది. నేను గీకిన చుట్టుముట్టు కూడా ఎంత ఉందో చూడండి, అదంతా వచ్చేసింది. నేను చాకు పెట్టి మళ్ళీ గీకేసాను. కానీ ఇవన్నీ ఏం లేకుండా న్యాచురల్గా అయితే వచ్చింది కదండి. చూడండి అదంతా పోయింది, చుట్టుముట్టు అంతా పోయింది. మీరు ఒకసారి చూడండి గిన్నె ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. తోమితే ఇంకా సూపర్ ఉంటుంది. మీరు వెంటనే మళ్ళా దోశల పిండి కానీ కూరగాయ వండింది మార్చుకోవచ్చు, ఏం స్మెల్ అనేది రాదు. చూడండి గిన్నె ఎప్పట్లాగా ఎప్పట్లా ఉంటుంది. మనకి ఇవన్నీ కూడా సేవ్ అవుతాయి. మనము ఒక్కొక్క స్పూన్ రెండు రెండు స్పూన్లు వేసుకుంటాము, మన క్వాలిటీ తగ్గట్టు ఇంత ఇంత గుమ్మరించుకుంటాం. కానీ అవన్నీ ఏం అవసరం అసలు క్వాలిటీ లేదు, ఏం లేదు. ఎంత పెద్దగా మాడినా ఎంత ఎక్కువ మాడినా తీసుకెళ్ళి జస్ట్ ఎండలో పెట్టండి. టూ త్రీ డేస్ పట్టిన తర్వాత నార్మల్గా పని లేనప్పుడు గీకేసేయండి, ఎప్పట్లాగా ఉంటుంది. మనకి సబ్బు సరుపు ఇవి డబ్బులు అయితే ఎన్ని మిగులుతాయి, గ్యాస్ అయితే ఎంత మిగులుతుంది, మీరే ఆలోచించండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సపోర్ట్, షేర్, లైక్, వేరే వాళ్ళకు కూడా చెప్పండి. మీకు నచ్చితే కామెంట్స్ రూపంలో పెట్టండి. మీకు ఇంకేదైనా వీడియో కావాలంటే ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకోటి నేను నిమ్మకాయ తోటి కూడా మీకు పీతాంబరి అవసరం లేకుండా ఎలా చేయాలో ఇత్తడివి రాగివి చూపిస్తానండి. అది కూడా వీడియో నెక్స్ట్ పెడతాను. బియ్యంది ఒకటి, ఇది ఈ రెండు అయితే పెడతాను. Please like and share, subscribe. Thank you.